Samskruthi channel ప్రేక్షకులకు నమస్కారం. గర్భధారణ సమయంలో మహిళలు ఆలయానికి వెళ్ళవచ్చా? ప్రముఖ జ్యోతిష్యులు gvln acharyulu వారి సాధారణ సూచనలు తెలుసుకుంటూ శాస్త్రపరమైన అంశాలను మరొక వీడియో ద్వారా తెలుపుతారు. గర్భధారణ సమయంలో మహిళలు ఆలయానికి వెళ్ళవద్దు అంటారు, ఎందుకో తెలుసుకుందాం. పూజలో మహిళలకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఉదాహరణకు వారు ఋతుస్రావం సమయంలో మతపరమైన కార్యకలాపాలు చేయటానికి అనుమతి లేదు. కానీ గర్భిణీ స్త్రీ ఆలయానికి వెళ్ళటం లేదా పూజలు చేయటంపై ఏదైనా పరిస్థితి ఉందా తెలుసుకుందాం. గర్భధారణ అనేది స్త్రీకి చాలా ముఖ్యమైన సమయం. ఈ సమయంలో ఆలయాన్ని సందర్శించటం లేదా పూజలు చేయటంపై ఎటువంటి పరిమితి లేదు. కానీ గర్భిణీ స్త్రీకి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే ఆమె ఆలయానికి వెళ్లకుండా ఉండాలి. చాలాసార్లు గర్భిణీ స్త్రీలు ఏడు నెలల తర్వాత ఆలయానికి వెళ్ళటానికి అనుమతి లేదు. దీనికి కారణం ఆలయానికి చేరుకోవటానికి మెట్లు ఎక్కవలసి ఉంటుంది మరియు కొన్ని ఆలయాలు కొండపైన ఉన్నాయి. ఇది గర్భంలో పెరుగుతున్న శిశువుపై ప్రభావం చూపుతుంది. గర్భిణీ స్త్రీ ఆరోగ్య పరిస్థితి బాగుంటే ఐదు నుండి ఏడు నెలలు ఆలయాన్ని సందర్శించటంపై ఎటువంటి పరిమితి లేదు. కానీ ఆలయంలో ఎక్కువసేపు కూర్చోవటం లేదా నిలబడటం ద్వారా కష్టమైన రీతిలో పూజలు చేయవద్దు మరియు ప్రదక్షిణ కూడా చేయవద్దు. శారీరక ఒత్తిడి కలిగించే అటువంటి పనులు చేయవద్దు. అందువల్ల మతపరమైన గర్భిణీ స్త్రీ ఆలయానికి వెళ్ళటంపై ఎటువంటి పరిమితి లేదు. కానీ గర్భిణీ స్త్రీ తన శారీరక స్థితి మరియు ప్రయాణ సౌబల్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. గర్భిణీ స్త్రీ గుడికి వెళ్తే ఆమె ఎక్కువసేపు ఉపవాసం ఉండకూడదు. బదులుగా అప్పుడప్పుడు నీరు త్రాగుతూ ఉండండి. ఎక్కువసేపు ఆకలితో దాహంతో ఉండటం మీకు మరియు గర్భంలో పెరుగుతున్న బిడ్డకు హానికరం. గర్భధారణ సమయంలో ఆలయానికి వెళ్ళటం వల్ల మానసిక ప్రశాంతత మరియు స్థిరత్వం లభిస్తోంది. కానీ మీరు మీ ఆరోగ్య పరిస్థితిని పరిగణలోకి తీసుకుని వైద్యుడిని సంప్రదించిన తర్వాతే ఆలయానికి వెళ్ళాలని నిర్ణయించుకోవాలి. ఏదైనా కారణం చేత మీరు ఆలయానికి వెళ్ళలేకపోతే మీరు ఇంట్లో సాధారణ పూజలు చేయవచ్చు లేదా భగవద్గీత పారాయణం చేయవచ్చు అనేది పెద్దలు చెప్పే సూచనలు. ఎంతైనా పెద్దల మాటలు సద్దిమూటలు. ఆచరిద్దాం, అనుసరిద్దాం. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి.